లేదు కానీ నా సినిమాలన్నీ చూస్తే కానీ ఏ సినిమాలో ఏ ఎక్స్ప్రెషన్ ఎక్కడుందో దాన్ని పట్టుకుని ఏ ప్రశ్నకి ఏ ఎక్స్ప్రెషన్ ఆన్సర్ ఇస్తే కరెక్ట్గా సరిపోతుందని మీరు నిరంతరం నా కోసం కృషి చేయటం, I mean మీకోసం మీరు కృషి చేసుకోవటం, I mean మనందరం కలిసి ప్రజల కోసం కృషి చేయటం, మీమర్స్ తరఫున మీకు నేను thanks చెప్తున్నాను. Thank you.
యాక్చువల్గా ప్రతి ఫిబ్రవరికి వ్యాలంటైన్స్ డే వస్తుంది, కానీ ఈ ఫిబ్రవరికి Brahmanandam గారు వస్తున్నారు మాకు. అది చెప్దాం అనుకున్నా.
అంటే మన ఇద్దరం అనుకుంటే బాగుండదు అది.
అరే అరే కొంచెం అందరూ అనుకోండిరా.
అదే అదే అందరూ ఎంతమంది మళ్ళీ ఫిబ్రవరి 14. Thank you నాన్న, thank you very much.
sir.
Hello sir.
యాక్చువల్గా అంటే కొన్ని బెస్ట్ కామెడీ కాంబోస్ చూసుకుంటే అంటే మీది Chiranjeevi గారిది the best comedy combo sir.
అవునండి,
సో అది మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉందా Chiranjeevi గారితో?
అది డెఫినెట్గా రిపీట్ అవుతుందండి, రిపీట్ అవుతుందని అనుకున్నాను. Chiranjeevi గారి కామెడీ అంటే the comedy for ever. హీరోస్లో నాకు తెలిసింది Chiranjeevi గారు చేసినంత అద్భుతమైన కామెడీ టైమింగ్ చాలామంది హీరోస్, చాలామంది ఎవరి టైమింగ్ వాళ్ళకున్నా ఈయనది ఒక స్పెసిఫిక్ టైమింగ్. ఆయనతో పాటు నేను కలిసి ఆయనతో పాటు కామెడీ చేసేటువంటి భాగాన్ని పంచుకోవడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత కూడా నెక్స్ట్ వచ్చే సినిమాల్లో డెఫినెట్గా ఆయనతో పాటు యాక్ట్ చేసేటువంటి అవకాశం నాకు కలుగుతుందని నేను కోరుకుంటున్నాను. అది మంచి క్యారెక్టర్ అయితే నేను డెఫినెట్గా చేస్తాను.
హలో సార్, నా పేరు ముఖేష్, అన్ప్రొఫెషనల్ ట్రాలర్స్ నా page. Happy birthday sir.
Thank you sir, thank you,
చాలా ఏళ్ళ నుంచి అనుకున్నా ఈరోజు మిమ్మల్ని కలవడం అవుతుంది, మీకు విష్ చేయడం అవుతుంది సార్.
thank you.
నా బ్లడ్ గ్రూప్ బి పాజిటివ్. నాకు తెలిసి బి అంటే Brahmanandam అనుకుంటాను.
Oh very kind of.
Thank you for keeping the entire social media in a positive way. ఏం లేదు సార్, జస్ట్ కొన్ని కమెంట్స్, అంటే మీ బర్త్డే పోస్ట్ పెట్టాను ఈరోజు, దానికి కొన్ని కమెంట్స్ వచ్చాయి, అది చదివి మీకే వినిపిద్దాం అనుకుంటున్నాను.
Okay,
Therapy is costly but his smile is unpaid therapy. Happy birthday మా దేవుడు, మా నాయకుడు.
thank you, thank you.
Brahmi doesn't need aura, Brahmi himself is aura.
Oh thank you, thank you.
Memes కా సలార్, హ్యాపీనెస్ కా సలార్, దేవరథ Brahmanandam రైజార్.
Okay, thank you, thank you madam.
నన్ను నేను చూసుకోకుండా అయినా రోజు గడుస్తుందేమో కానీ ఆయన్ని చూడకుండా మాత్రం రోజు గడవదు. సోషల్ మీడియాకి రాజు, నవ్వులకి మహారాజు.
Thank you, thank you sir. ఇక్కడ ఒక విషయం చెప్పాలి నాకు, అంటే sincerely I accept this. Talent ఉంది నో డౌట్, కానీ టాలెంట్ని మించిన అదృష్టం ఉంది నాకు. ఎందుకు చెప్తున్నానంటే